జనహృదయ నేత మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రోత్సాహకారంతోనే శ్రీనివాస సమాజ సేవా చారిటబుల్ ట్రస్ట్ పేద ప్రజలకు ఆపన్న హస్తంలా మారిందని అంటున్నారు ట్రస్ట్ అధ్యక్షులు ఐఆర్ఎస్ రిటైర్డ్ పార్థసారథి. గురువారం సనత్నగర్లోని బీకేగూడలో శ్రీనివాస సమాజ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆస్టర్ ప్రైమ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఎమ్మెల్యే తలసాని మాట్లాడుతూ తమ వయసును సైతం లెక్క చేయకుండా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న ట్రస్ట్ అధ్యక్షులు పార్థసారథిని కౌన్సిల్ సభ్యులను అభినందించారు. వివిధ రకాల ఆరోగ్య సమస్యల బారిన పడి అనేక మంది పేదలు ఆర్థిక ఇబ్బందులతో సరైన వైద్యం పొందలేకపోతున్నారని, పేద ప్రజలకు మెరుగైన వైద్యం ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ అనే గొప్ప కార్యక్రమాన్ని దివంగత ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించారని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దానిని కొనసాగించారని వివరించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత వైద్యం అందని ద్రాక్షలా మారిందని విమర్శించారు. ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సనత డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, general secretary Fazil, BRS senior నాయకులు అశోక్ యాదవ్, మీర్జా ఖలీల్ బేగ్, సురేష్ గౌడ్, ప్రవీణ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, గోపిలాల్ చౌహాన్, గులాబ్ సింగ్ రాజ్ పురోహిత్, రామ్ నివాస్ బన్సాల్, కూతురు నరసింహ, పీయూష్ గుప్తా, రాజేష్ ముద్రా, జమీర్ బేగ్, కట్టా బలరాం, గుంపుల శ్రీకాంత్, పురుషోత్తం, పలారం బండి మధు, కౌన్సిల్ సభ్యులు సౌదయగౌడ్, మాణిక్యరావు పాటేల్, ఆర్సి కుమార్, అనంతరెడ్డి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor Priyanka, head of operations Aster Prime నుంచి. మేము ఈ పర్టికులర్ కార్యక్రమం కోసం ఆ, మేము ఆలోచించింది ఏంటంటే, హెల్త్ అనేది ప్రతి ఒక్కరికి right, not only like food, water, shelter లేకపోతే క్లోదింగ్ కాకుండా ఈ పర్టికులర్ టైంలో ఏంటంటే హెల్త్ ప్రతి ఒక్కరికి ఒక necessity, it is a need అనేది మేము అనుకుంటున్నాము. దానికోసము మేము రీచ్ అయినప్పుడు ట్రస్ట్ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేశారు. And sir, M L A sir, thank you so much sir. And Aster ఎప్పుడూ మీతో ఉంటుంది.
బాలరెడ్డి గారికి, పెద్దలు పార్థసారథి గారు వారి యొక్క ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రియాంక గారు, డాక్టర్ సురేష్ గారికి, సీనియర్ సిటిజన్ అధ్యక్షులు దుబై గారు, మాణిక్రావు గారు, సాధు గౌడ్ గారు, అదేవిధంగా ఆస్ట్రా ప్రైమ్ సిబ్బందికి అందరికీ, డాక్టర్స్ కానీ నర్సెస్, అదేవిధంగా I camp సంబంధించినటువంటి పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి మా సీనియర్ సిటిజన్ కుమారన్న గారు, మిగిలిన పెద్దలకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మరి ఎంతో సంతోషించదగ్గ విషయం. ఈరోజు హెల్త్ అనేది చాలా ప్రాధాన్యత క్రమంలో మనకు ఆఫ్టర్ కోవిడ్ తర్వాత, ఈ కరోనా వైరస్ తర్వాత హెల్త్ కాన్షియస్ అనేది చాలా పెరిగిపోయినటువంటి సందర్భం. మనకి హెల్త్ మంచిగా ఉంటేనే కదా ఏదైనా కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుంది. బట్ సీనియర్ సిటిజన్ చేస్తున్నటువంటి సేవలని మనం ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకంటే ఆ వయసులో ఇటువంటి గొప్ప కార్యక్రమాలు తీసుకోవడం అనేది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. అయితే ఈరోజు పేద వర్గాల్లో, మధ్యతరగతి కుటుంబాల్లో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ హాస్పిటల్స్కి వెళ్ళలేక ఆ ఆర్థిక భారాన్ని మరి స్పెండ్ చేసేటువంటి పరిస్థితి లేక ఇబ్బందులు పడుతుంది. సరే, ప్రభుత్వాలు అనేటి మోసాలతోనూ కూడా ప్రభుత్వాలు వస్తున్నాయి. ఇవాళ ఏదైతే ఆరోగ్యశ్రీ అని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు, ఈ ఆరోగ్యశ్రీ ద్వారా కార్పొరేట్ హాస్పిటల్ కూడా గవర్నమెంట్ డబ్బు పే చేసి పేదల ఆరోగ్యాన్ని కాపాడాలనేటువంటి మంచి సంకల్పంతో రాజశేఖర రెడ్డి గారు ఆ కార్యక్రమాలు తీసుకొచ్చారు. దాన్ని కేసీఆర్ గారు కొనసాగించారు.